Hi guys, welcome to our channel. Bigg Boss హౌస్లో ప్రస్తుతం హౌస్ అంతా కూడా ఫుల్ ఎమోషనల్గా కొనసాగుతుంది. ఇందులో భాగంగా నిఖిల్ కూడా చాలా ఏడుస్తున్నాడు. దానికి కారణం ఏమిటి అంటే గనక నిఖిల్ లవరైన కావ్యాన్ని గుర్తు చేసుకున్నాడు. ఇక అసలు విషయానికి వస్తే కిర్రాక్ సీత అలాగే నైనిక వీళ్ళిద్దరు బాయ్ ఫ్రెండ్స్ గురించి చెప్తూ చాలా ఎమోషనల్ అయ్యారు. ఇక నైనిక నా బాయ్ ఫ్రెండ్ నాతో ఉండాలి అంటే నాకు ఈ టెడ్డీ బేర్ కావాలి బిగ్ బాస్ అంటూ ఎమోషనల్ అవుతున్న సమయంలో నిఖిల్ తన ఓటు నైనికాకేస్తూ తను కూడా చాలా ఎమోషనల్ అయిపోయాడు. ఇక అబ్బాయిని పట్టుకొని ఏడుస్తూ నాకు తనంటే చాలా ఇష్టం, అలాంటిది మేమిద్దరం విడిపోయాం, మళ్ళీ ఆ భగవంతుడు ఒక అవకాశం ఇస్తే మేమిద్దరం కూడా ఒకటి కావాలని అనుకుంటున్నాను, నా లైఫ్లో తన రావడం నా అదృష్టం, అలాగే తన పోవడం కూడా నా దురదృష్టం అంటూ కావ్య గురించి చెప్తూ చాలా ఎమోషనల్ అయిపోయాడు నిఖిల్. అంతేకాదు, ప్రేమ అనేది ఒక మహా అద్భుతం, దాన్ని ప్రేమిస్తున్నప్పుడు చాలా బాగుంటుంది. నా దురదృష్టం ఏంటంటే తను నా నుంచి బిగ్ బాస్కి వచ్చే ముందే వెళ్ళిపోవడం చాలా బాధాకర విషయం. నిజంగా నా లైఫ్లో తను ఉండుంటే బాగుండేదంటూ అభయ్ను పట్టుకొని గట్టిగా ఏడుస్తున్నాడు. ఇక కెమెరాను చూస్తూ నాకు మళ్ళీ ఒక్క ఛాన్స్ ఇస్తావా, నేను గుండెల్లో పెట్టుకొని చూస్తాను అంటూ నిఖిల్ చాలా ఎమోషనల్ అయ్యి చిన్న పిల్లల్లాగా ఏడుస్తున్నాడు. ఏదేమైనా సరే మళ్ళీ కావ్య నిఖిల్ లైఫ్లోకి వస్తే బాగుంటుంది కదా అని ఒక్క క్షణం లైవ్ చూసిన వాళ్ళకి తప్పకుండా అనిపిస్తుంది. నిజంగా ఈ ఎపిసోడ్ టెలికాస్ట్ అవుతే గనక మళ్ళీ నిఖిల్ దగ్గరికి రావడం ఖాయం అనిపిస్తుంది. మరి మీరేమంటారు? నిఖిల్ కావ్య కలిస్తే బాగుంటుందని మీకు అనిపిస్తే కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.